హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చి కుకింగ్ అయితే ఏమీ లేదండి. నేను మొన్న బాబుని తీసుకురావడానికి కాలేజీకి వెళ్ళానని చెప్పాను కదా, ఆ రోజు వ్లాగ్ అయితే సింపుల్గా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇందులో మీరు కమెంట్లో అడిగిన క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ చెప్తూ ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ రోజు అయితే నేను ఉదయం ఐదు గంటలకే లెగిసిపోయాను. ఎందుకంటే ఏడు గంటలకల్లా బయలుదేరిపోదామని చెప్పేసి లెగిసి ముందు స్నానం చేసి ఇంట్లో పూజ చేసేసుకున్నానండి. పూజ చేసుకునే కదా ఎక్కడికి బయలుదేరినా ఇంట్లో పూజ చేసుకుని బయలుదేరడము అలవాటు. అలాగే ఇంట్లో పూజ చేసుకుని పావుతక్కువ ఏడు ఆ టైం కల్లా పూజ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయి కావాల్సినవన్నీ తీసుకుని అయితే బయలుదేరిపోయాం. దుర్గా అమ్మవారి కోసం అయితే ఒక చీర తెప్పించాను. ఇంకా పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పువ్వులు అన్నీ అక్కడ కొనుక్కుందామని చెప్పేసి ఇంకా చీర ఒకటి తీసుకుని కావాల్సినవన్నీ తీసుకుని అయితే బయలుదేరిపోయాం. బయలుదేరేటప్పటికే టైము ఏడు దాటిందండి. ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా మాకు వీడు ఉన్నాడు కదండి భైరవ, వీడిని ఇంట్లో ఒక్కడనే వదిలేసి వెళ్తే మేము రావడానికి సాయంత్రం అయిపోతుంది. అందుకే వెళ్తూ వెళ్తూ దారిలోనే ఇంకా పెట్ కేర్ సెంటర్లో వదిలేసి వెళ్దాం, నైట్ వచ్చి తీసుకొద్దామని చెప్పి అయితే వాడిని తీసుకెళ్ళి దారిలో వదిలేసి వెళ్దామని అయితే కూడా తీసుకెళ్ళామండి. ఇలాగా పెట్స్ని పెంచుకోవాలి అనుకుంటాం కానీ పెంచిన తర్వాత దాన్ని మనకి వదలలేము, ఇంట్లో వదిలేసి వెళ్ళలేము. చాలా బాధ అండి. అలాగే చాలా ఇబ్బంది పడుతున్నాం ఎక్కడికన్నా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు. ఇంకా తప్పలేదు, పెట్ కేర్ సెంటర్లో వదిలేసి బయలుదేరాము. బయలుదేరి వెళ్తుండగా టోల్ గేట్లో పెద్ద పెద్ద జాంకాయలు వచ్చినాయండి. అవి తీసుకున్నాము తిందామని చెప్పేసి. ఇది విజయవాడ పక్కన మైలవరం అండి. అక్కడికి రీచ్ అవ్వడానికి పదకొండు దాటింది. ముందు కాలేజీకి వెళ్ళిపోయాం. లోపలంతా చూసుకుని తర్వాత బాబుని తీసుకొద్దామని చెప్పి కాలేజీకి వెళ్ళాము. ఈ కాలేజు ఏపీలో బెస్ట్ కాలేజ్ అని చెప్పి కమెంట్స్లో కూడా చాలామంది పెట్టారు. కాలేజ్ అయితే చాలా బాగుంటుందండి. స్టడీస్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అప్పుడు మేము ఇది బాబు అయితే సెలెక్ట్ చేసుకున్నాడు కాలేజు. కౌన్సిలింగ్లో అయితే రాలేదండి. ఫ్రీ సీట్ అని చెప్పి కమెంట్స్లో అడిగారు. ఫ్రీ సీట్ అయితే ట్రిపుల్ ఈకి అయితే ఫ్రీ సీట్ వచ్చిందండి. మేము సిఎస్సి సెలెక్ట్ చేసుకున్నాం, దానికి అయితే ఫ్రీ సీట్ రాలేదు. ఇంకా మేనేజ్మెంట్ కోటాలోనే వెళ్ళవలసి వచ్చిందండి. చాలా పెద్ద అమౌంట్, ఏం చేయాలో మాకైతే అర్థం కాలేదండి. వాడేమో ఇక్కడే చదువుతానని చెప్పి వాడేమో సెలెక్ట్ చేసుకున్నాడు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. మేనేజ్మెంట్ కోటా అంటే పెద్ద పెద్ద అమౌంట్లు కట్టాల్సి ఉంటుంది. కాకపోతే మనకి కావాల్సిన కోర్స్ తీసుకోవాలంటే ఇంకా తప్పదు. ట్రిపుల్ ఈ అయితే ఫ్రీగానే ఉంటుంది. ఇంకా తప్పలేదండి, పెద్ద అమౌంట్ అయినా ఇంకా వాడికి నచ్చింది చేయాలి, వాడు ఏది కావాలో అది ఇవ్వాలని చెప్పేసి ఇంకా మేము ఎలాగైనా మన వల్ల అవుతుందిలే అని చెప్పేసి అయితే మేము ముందు కాలేజీ వెళ్ళి చూసి వచ్చినప్పుడు చాలా భయపడ్డామండి. ఇంత పెద్ద అమౌంట్ ఫోర్ ఇయర్స్కి ఇంత అమౌంట్ మనం ఎలా చేయగలమా అని చెప్పి చాలా భయం వేసింది. కాకపోతే వాడైతే నేను ఇక్కడే చదువుతాను అనడం వల్ల ఇంకా తప్పలేదు, సరే ఎలాగైనా పర్వాలేదని చెప్పి అయితే ధైర్యంగానే బయటకు వచ్చాము. ఆ దుర్గమ్మ తల్లిని తలుచుకున్నాను ఆ రోజు. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుని ఈ నాలుగు సంవత్సరాలు వాడి చదువుకి ఏ ఆటంకం లేకుండా, ఏ రకంగానూ ఫైనాన్షియల్గా కూడా మాకు ఇబ్బంది లేకుండా నువ్వే కాపాడాలని చెప్పి ఆ దుర్గమ్మని దండం పెట్టుకుని అయితే ఆ రోజు నేను ఫస్ట్ కాలేజ్ చూసి తిరిగి వచ్చినప్పుడు దండం పెట్టుకుని అయితే తిరిగి వచ్చానండి. నిజంగా ఆ అమ్మ దయ వల్ల ఈ నాలుగు సంవత్సరాలు ఇంత పెద్ద అమౌంట్ మా వల్ల అయ్యిందంటే నిజంగా అమ్మ దయ వల్లే అనుకుంటానండి. అందుకే ఈరోజు వాడిని తిరిగి తీసుకొచ్చినప్పుడు అమ్మ దగ్గరికి తీసుకెళ్ళి ఆ కృతజ్ఞత చెప్పుకుని తిరిగి రావాలని చెప్పేసి అయితే మళ్ళీ బాబుని రూమ్ నుంచి వెకెట్ చేసి తీసుకొస్తూ ముందు అమ్మ గుడికి వెళ్ళామండి. ఇంద్రకీలాద్రి అంటారు కదా దుర్గమ్మవారు, ఈ అమ్మవారు నాకు చాలా ఇష్టము. అలాగే మూడు సంవత్సరాలు మాల వేసుకుంటానని కూడా అప్పుడు మొక్కుకున్నాను. ఆ మూడు సంవత్సరాలు మొక్కు కూడా మూడు సంవత్సరాలు మాల వేసి గుడికి కూడా వెళ్ళొచ్చానండి. నిజంగా అమౌంట్ ఎంత, ఫీజు ఎంత అని చెప్పి కూడా కమెంట్స్లో అడిగారు. మేనేజ్మెంట్ కోటానే పెద్ద అమౌంట్ అండి. ఆ పెద్ద అమౌంట్ కట్టి ఫోర్ ఇయర్స్కి కూడా పెద్ద అమౌంటే. అది అంతా కంప్లీట్ చేసి ఈరోజు మంచిగా వాడు చదువుకుని బయటకు వచ్చాడు. అది మాకు చాలా తృప్తి అనిపించింది. అదంతా ఆ తల్లి దయ వల్లే అనుకుని ఆ తల్లిని దర్శించుకుని అయితే తిరిగి వచ్చామండి. ఏదైనా ఏ విషయంలో అయినా దైవ నమ్మకం మనల్ని కాపాడుతుంది అన్నది నాకైతే గట్టి నమ్మకం అండి. చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా దైవ నమ్మకంతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. అదే నాకు ఎప్పుడు ఆ దేవుడే నాకు బలం అనుకుని ఉంటానండి. అందుకే ఈరోజు చాలా తృప్తిగా చాలా సంతోషంగా ఈరోజు వాడి చదువును పూర్తి చేసుకుని అయితే తీసుకుని వెళ్ళడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ గుడికి వెళ్ళొచ్చి అక్కడ ఆంజనేయ విలాస్లో భోజనం చేసాము. ఇక్కడ భోజనం చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా. భోజనం చేసి అయితే బయలుదేరామండి. చాలా సింపుల్ వీడియోనే, సింపుల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. బాబుకు జాబ్ వచ్చిందాక అని చెప్పి చాలామంది కమెంట్స్లో అడిగారు. ఒక జాబ్ అయితే వచ్చిందండి. ట్వంటీ థౌజండ్ శాలరీతో ఒక జాబ్ అయితే వచ్చింది. వన్ వీక్ వచ్చి వాడు ట్రైనింగ్కి అయితే వెళ్ళాడు. కాకపోతే వాడికి అది నచ్చలేదు, వద్దు నేను వేరే చూసుకుంటానన్నాడు. సరే అని చెప్పేసి అది కూడా వాడి చాయిస్కే వదిలేసాము. అందుకని ఇప్పుడు ఇంటికి వచ్చేసాము. మీ అందరి ఆశీర్వాదం ఆ దుర్గమ్మ వారి దయ వల్ల త్వరలోనే వాడికి మంచి జాబ్ కూడా రావాలని ఆ దుర్గమ్మని దండం పెట్టుకున్నానండి. చాలా రోజుల నుంచి విజయవాడ దుర్గమ్మ ఫోటో కొనుక్కోవాలి అనుకున్నాను. ఇంట్లో ఉన్న దుర్గమ్మ ఫోటో సైడు లైట్గా చిన్న బీటలా వచ్చిందండి. సరే విజయవాడకి వెళ్ళాం కదా, అక్కడి నుంచే దుర్గమ్మ వారి ఫోటో తెచ్చుకోవాలని చెప్పి తెచ్చుకున్నానండి. విజయవాడ దుర్గమ్మ నాకు చాలా ఇష్టం అండి. ఆ ముఖంలో ఉన్న పసుపు రంగులో ఆ అమ్మని చూస్తుంటే నిజంగా మనల్నే చూస్తున్నట్టు ఉంటుంది. నాకు చాలా తృప్తిగా ఉంటుందండి. అమ్మని చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది.
ఇలాగా ఈ కాలేజ్ జర్నీ, కాలేజీలో వాడు చదువుకున్నది ఇదంతా తలుచుకుని ఈ నాలుగు సంవత్సరాలు ఎలా గడిచినాయో తెలియలేదండి. రోజులు ఎంత త్వరగా గడిచిపోతున్నాయి కదండి. నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ వదిలేసి వెళ్ళినప్పుడు నిజంగా ఎంత బాధపడ్డానో, సగం దూరంలోనే వెళ్తుండగానే వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేద్దామండి అని చెప్పి ఏడ్చేశాను. మా వారైతే నాకు నచ్చి చెప్పి చదువుకోవాలంటే తప్పదు కదా, వాడు ఉండిపోతాడులే, నాలుగు రోజులు ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత బాగుంటుంది, వాళ్ళు ఫ్యూచర్ కోసం చూడాలి కదా అని చెప్పి అయితే చెప్తే కొన్నాళ్ళు ఇబ్బంది పడ్డాయండి. తర్వాత వాడి ఫ్రెండ్స్ కూడా చెప్పారు, నేను వదిలేసి వెళ్ళిన తర్వాత వాడు కూడా ఏడ్చేసేవాడంట. ఇంకెలాగో నాలుగు సంవత్సరాలు నాలుగు రోజుల్లా గడిచిపోయినట్టు అనిపించిందండి. ఈరోజు తీసుకొస్తుంటే నేను ఆనందంగా ఉన్నాను, వాడు కొంచెం బెంగగా కనిపించాడండి. అక్కడ ఆ కాలేజీని, అక్కడ ఉన్న ఫ్రెండ్స్ని వదిలి రావడానికి ఆ రోజు నా కళ్ళల్లో నీళ్ళు ఎలా కనిపించినాయో ఈరోజు వాడి కళ్ళల్లో నీళ్ళు చూశానండి. అక్కడి నుంచి వదిలి రావడానికి బాధపడ్డాడు. ఎంతైనా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉండి చదువుకున్నారు కదా, అక్కడి నుంచి రావడానికి అక్కడ ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉంటాయి వాళ్ళకి, తప్పదు కదండి ఏదైనా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఆ దుర్గా అమ్మవారి ఆశీస్సులు మీ మీద కూడా ఉండాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Andhra lo Tamil Ammayini first time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. వణకం.